అంటే గుండె జబ్బు రావడానికి ప్రధానమైన రిస్క్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటాయండి. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ పోను పోను ఎక్కువ అవుతున్నాయి కాబట్టి గుండెకి సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. దాంతోపాటుగా ఆ రిస్క్ ఫ్యాక్టర్స్తో పాటు కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా చేరటం జరుగుతుంది. ప్రధానంగా గుండెకి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయంటే మనకి అడ్వాన్సింగ్ ఏజ్ పెరగడం కొద్దీ, మగవాళ్ళు అయి పుట్టడం, ప్లస్ ఇండియన్స్గా పుట్టడం, ఇవి కొంతవరకు గుండె జబ్బులు ఎక్కువ చేయడానికి దోహదం చేస్తాయి. వీటిని మనం మార్చలేం. వీటిని నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. ఇవి కాకుండా బీపీ ఎక్కువగా ఉండటం, షుగర్ అధికంగా ఉండటం, స్మోకింగ్ చేయడం, కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం, ఊబకాయం ఉండటం, ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోవడం, ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోకపోవడం, స్ట్రెస్ అధికంగా, మానసిక ఒత్తిడి అధికంగా తీసుకోవడం, ఇలాంటివన్నీ కూడా గుండె జబ్బు రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ కింద భావించాలి. వీటిలో నేను చెప్పిన రిస్క్ ఫ్యాక్టర్స్లో అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా పోను పోను ఎక్కువ అవుతున్నాయి. అంటే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, అదేవిధంగా స్మోకింగ్ కావచ్చు, లేకపోతే మనకి ఊబకాయం కావచ్చు, లేకపోతే ఎక్సర్సైజ్ సరిగ్గా చేయకపోవటం కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. ఇక కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అవుతున్నాయి. కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ప్రధానంగా కోవిడ్ వచ్చి తగ్గిపోవడం అనే రిస్క్ ఫ్యాక్టర్ కూడా గుండె జబ్బులు రావడానికి కారణం కింద పరిణమిస్తోంది. సో ఇట్లా ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ పెరిగిపోవడం, కొత్త రిస్క్ ఫ్యాక్టర్స్ జత కలవటంతో మనకి గుండె జబ్బులు కూడా న్యాచురల్గా పెరుగుతాయి.
ఓకే. ఇంతకు ముందు చూసుకుంటే 40 to 50, 60 age ఉన్న వాళ్ళకి మాత్రమే గుండె జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండేవి. I mean heart stroke లాంటివి కూడా. ఇప్పుడు చూసుకుంటే యంగేజ్ పీపుల్కి కూడా సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్న మందిని కూడా చాలామందిని చూస్తున్నాం మనం. అసలు వీటికి రీజన్స్ ఏంటి అంటారు యంగేజ్ పీపుల్లో కూడా గుండె జబ్బులు రావడానికి?
అంటే ఇంతకుముందు మీరు అన్నట్టు కాకుండా పాశ్చాత్య దేశాల్లో 60 నుంచి 70 సంవత్సరాల లోపల గుండె ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుండేవి. ఇండియాలో అవి కొంచెం తొందరగా వస్తుండేవి, మిగతా దేశాల కన్నా కూడా తొందరగా వస్తుండే, 50 నుంచి 60 ఏళ్ల లోపలనే వస్తుండేవి. ఇది ఇంతకుముందు పరిస్థితి. ఇప్పుడు ఏమైపోయిందంటే 40 అంతకు ముందు కూడా గుండె జబ్బులు రావడం పెరగటం సర్వసాధారణం అయిపోయింది. దీనికి అనేక రకమైన కారణాలు ఉన్నప్పటికీ మనం ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే మానసిక ఒత్తిడి అధికంగా పెరిగిపోవడం, శారీరక శ్రమ ఆల్మోస్ట్ జీరో అయిపోవడం, ఆహారం ఏ టైంలో పడితే ఆ టైంలో ఎంత క్యాలరీస్ కంటైనింగ్ ఫుడ్ అందరికీ తేలిగ్గా చౌకగా లభ్యమవటం, ఇవి మనం ప్రధానమైన కారణాలుగా చెప్పుకోవాలి. వీటితో పాటుగా పెరుగుతున్న పొల్యూషన్ కూడా గుండె జబ్బులు పెరగడానికి కారణం కింద పరిణమిస్తోంది. సో ముఖ్యంగా ఆహారం విషయానికి వచ్చినట్లయితే హై క్యాలరీ ఫుడ్, ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరంలో 12 గంటలకు 1 గంటకు కూడా నైట్ టైము మీకు ఏ రకమైన ఫుడ్ కావాలంటే ఆ రకమైన ఫుడ్, జంక్ ఫుడ్ మనకి స్ట్రీట్స్ మీద దొరుకుతుంటుంది. అది ఇంతకుముందు బయటికి వెళ్ళి తినే వాళ్ళకి మాత్రమే పరిమితం అయి ఉండేది. ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చిన తర్వాత మీరు అర్ధరాత్రి 2 గంటలకు బిర్యానీ కావాలన్నా కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టే పరిస్థితి ఉంది. దాంతో అసలే ఎక్సర్సైజ్ లేని పిల్లలు, అంటే చదువు విషయంలో కానివ్వండి, కెరీర్ విషయంలో కానీ విపరీతమైన పోటీతత్వం ఉన్న పిల్లలు, వీళ్ళు ఆహారం తేలిగ్గా అందుబాటులోకి వచ్చి ఎక్సర్సైజ్ అనేది లేకపోయేటప్పటికీ విపరీతంగా ఊబకాయం సమస్యలు పెరిగిపోవటం, బీపీ షుగర్లు పెరిగిపోవటం, గుండె జబ్బులు పెరిగిపోవటం జరుగుతూ ఉంది.
స్మోకింగ్ కూడా ప్రధానంగా యంగ్ ఏజ్లో ఎక్కువగా హార్ట్ అటాక్స్ రావడానికి కారణమవుతుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే 40 ఏళ్ల లోపల హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళల్లో ఆల్మోస్ట్ 90% మంది స్మోకర్స్ ఉంటారు. బయట మనం చూసినట్లయితే సుమారుగా ఒక 1 to 2% smokers ఉంటారు. బట్ 40 ఇయర్స్ లోపల హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళందరినీ ఒక గ్రూప్ కింద తీసుకుంటే వాళ్ళలో 90% మంది స్మోకర్స్ ఉంటారు. అంటే యంగ్ ఏజ్లో హార్ట్ అటాక్ రావడానికి ఒక ప్రధానమైన కారణం కింద మనం స్మోకింగ్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలా మారుతున్న ఆహారపు అలవాట్లు, ఈజీగా దొరుకుతున్న ఆహారం, వ్యాయామం అనేది అస్సలు చేయకపోవడం, వీటన్నిటితో పాటు మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. పక్కన వాళ్ళ నుంచి కంపేర్ చేసుకోవడమే కాకుండా ప్రపంచంలో అన్ని చోట్ల నుంచి కంపేర్ చేసుకునే ఫెసిలిటీ మనకి ఇంటర్నెట్ ద్వారా ఇప్పుడు దొరికింది. అంటే ఇక్కడ అమెరికాలో ఇప్పుడు ఇదే వయసులో ఉన్న పిల్లలు ఏ విధంగా ఉన్నారని చూసి కూడా టెన్షన్ పడటం, వాళ్ళతో పాటు కూడా కంపీట్ చేయడానికి ప్రయత్నం చేయటం, ఇది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఒక రకంగా మానసిక ఒత్తిడి చిన్నప్పటి నుంచే ఎక్కువగా అయిపోవడం అనేది మనం చూస్తున్నాం.